ఈరోజు మే తొమ్మిది మనం దుఃఖ సందర్భంలో మన ఆశ్రయంగా మరియను గౌరవిస్తాము. సిలువ ఎదుట మరియ అన్నీ కోల్పోయినట్టే అనిపించినా మరియ ఆశ మరియు ప్రేమ యొక్క నిశ్శబ్ద స్తంభంగా మిగిలిపోయింది. యేసు యొక్క చీకటి గడియలో మరియ పక్కన ఉండటం మన స్వంత దుఃఖంలో కూడా మనం ఒంటరిగా లేమని మనకు గుర్తుచేస్తుంది. మరియ మన దుఃఖాలను మౌనంగా ఆలింగనం చేస్తూ మన హృదయాలను ఆశ దిశగా నడిపిస్తుంది. లూకా రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము ఒక కత్తి మీ హృదయాన్ని కూడా చీల్చుతుంది. మరియ లోతైన బాధను అనుభవించినా ఆమె విశ్వాసం చలించలేదు. ఇదే సిమియోను ప్రవచనం మనకు స్పష్టంగా చెబుతోంది. ఆమె దుఃఖం లోతైనదే కాని ఆమె లోపలి బలం కూడా అంతే అపారమైనది. మరియా తల్లి, నా దుఃఖంలో నాకు ఆశ్రయం ఇవ్వండి. దేవుని ప్రేమలో శాంతి మరియు ఆశను కనుగొనడంలో నాకు సహాయం చేయండి. ఆమెన్. దుఃఖం మధ్యలోనూ మరియ మనకు నేర్పేది దేవునిపై ఆశ పెట్టుకోవడమే కాక ఆశతో ఆయన సమీపంలో నిలవడం ఎలా అనేదే. ఈరోజు మౌనంగా మరియకు మీ హృదయాన్ని అర్పించండి. మరియకు తెలుసు మీ బాధ ఎంత లోతైనదో. మరియ తల్లిని వివేకమూర్తిగా ఆలింగనం చేసుకుంటూ రేపు కొత్త వెలుగుతో మళ్లీ రండి.